మెసేజ్ పెడుతుంటారు.
మెసేజ్ పెడుతుంటారు. పరిగెట్టానన్నా. పరిగెడితే అన్నా, బొమ్మ బ్రహ్మాండంగా ఉందన్న. బ్రహ్మాండంగా ఉందన్న.
చాలా అవును.
చూసి ఆగలేకపోయానన్నా. అందరూ ఉన్నారు అక్కడ.
అవును.
చూసి ఆగలేకపోయానన్నా.
అవును.
పాడేశానన్నా.
అవును.
అన్నా, పాడేశానన్నా. అన్నా, దేవుడిని చూసి పాడానన్నా. ఉన్నావా?
ఏంటి?
అసలున్నావా? ఉన్నావా? అసలున్నావా? ఉంటే కళ్ళు మూసుకున్నావా? అన్నా.
ఒరే, ఉన్నారనే కదరా భగవంతుడు ఫోటోలు బొమ్మలు అవి పెట్టుకొని పూజ చేస్తారు. అక్కడికి వెళ్ళి మళ్ళా ఉన్నావా అంటావేట్రా?
అన్న, నా గుండె స్పందించిందన్న.
స్పందించడం ఇదేట్రా?
గుండె దేవుణ్ణి చూసి పాడేశానన్నా. తప్పేంటి ఉందన్న అందులో?
కాదురా, దేవుడి దగ్గరికి వెళ్ళి ఉన్నావా, నువ్వు ఉన్నావా, కళ్ళు మూసు కొట్టరేంట్రా?
అన్న, చితక్కొట్టారన్న. అన్న, చితక్కొట్టేశారా?
మరి కొట్టరా?
కొట్టేశారు. పల్లసీని గారు అలా నన్ను కొడుతుంటే చూడనట్టు అలా వెళ్ళిపోయారన్న.
ఆయన అంతే, ఆయన అంతే, సైలెంట్గా ఉంటాడు ఆయన ఎప్పుడూను.
ఆ? నన్ను చూడకుండా అలా వెళ్ళిపోయారు.
కొట్టినావంతే.
అతనితో వెళ్ళాను కదా, మరి నా చూడ మనోడే కదా చెప్పాలి కదా.
సైడ్ అయిపోతారు లేరా అప్పుడప్పుడు పల్లాసీన్ గారు.
పక్క నుంచి వెళ్ళిపోయారు. అన్న, ఏంటి నాకు అన్న?
అలాగా ఎలా పడితే అలా పాడకూడదురా.
అన్న, నాకు నేను ఏంటంటే పాడాలనిపిస్తుంది.
నువ్వు చాలా మంచి singer
అన్న, అన్న, నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడాను?
అబ్బా, బ్రహ్మాండంగా పాడు.
నువ్వు గెలిచిన రోజు ఎలా పాడాను? నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడాను?
బ్రహ్మాండంగా పాడు. బ్రహ్మాండంగా పాడు.
మరి ఇవాళ ఎందుకు కొడుతున్నారే? కొట్టేస్తున్నారని నాకు తెలియదు.
అది ఇది ఒకటేరా.
అన్న, మన అంతెందుకు, మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా.
అవును.
మర్రిపాలెంలో.
ఎక్కడ?
సత్యనారాయణ కూతురు పెళ్ళి.
మన గణబాబు గణబాబు అన్న కాన్స్టిట్యుయెన్సీ.
నువ్వు రాలేదేంటి? ఆ, గణబాబు గారు కాన్స్టిట్యుయెన్సీ. మరి నువ్వు రాలేదేట వేళ?
వచ్చాను కదా. లాస్ట్లో వచ్చాను.
పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చావు.
అవును.
మేము పెళ్ళికి ముందు వెళ్ళామన్నా. పెళ్ళికి ముందు అన్నా, పెళ్ళికి ముందు వెళ్ళామన్నా క్యూలోని. నేను పెద్దలతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షింతలు వేద్దామని వెళ్ళానన్నా. లైన్లో నిలబడి వెళ్ళేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూశానన్నా. అన్నా, అది చూసి ఇలాంటి స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు.
చాలా బ్రహ్మాండంగా
వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారే. వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు.
చేయలేదు, నేను చూశాను.
చూసావు కదా, తర్వాత వెళ్ళి చూసావు. అన్నా, అన్నా, పెళ్లి కొడుకుని చూశానన్నా. పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసన్నా?
అవును.
అన్నా, నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడే.
అలాగ అనకూడదురా.
అన్న, నల్ల, అన్న, నెమ్మది చెప్తానే, నల్ల తారు డబ్బాలాగా ఉన్నాడే.
సరే కానీ.
అన్న, పెళ్లి కూతురు ఉందన్న. పెళ్లి కూతురు రంభలాగా ఉంది, రంభలా.
బ్రహ్మాండంగా ఉంది కదరా. అలా అనకూడదురా, బాగుంది అనాలిరా.
ఆ, సరే, బాగుందన్న. ఇద్దరును ఈడేమో
కొన్ని పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా.
వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు.
వస్తుంది నీకు.
అని అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, పాట వచ్చింది.
ఏం పాట పాడావురా?
అన్న, వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చింది అన్న. అన్న, కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం.
ఆ?
అన్న.
ఏది?
అన్న.
ఏం పాట?
పావురానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం. అన్న, కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు.
ఆగరా, ఆగరా, ఆగరా బాబు, దన్నవరా నాయన.
అన్న, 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 అన్న.
నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తన్నారు తెలుసా? నువ్వు అక్కడ నువ్వు వచ్చుంటే నాకు ఈ బాధ లేదు కదా.
ఏ నీతో పాటు నేను తన్నులు తినేవాడిని.
ఏటాలుగంట పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా, పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా.
అదేం పాటరా పెళ్లిలోకి వెళ్ళి నా వెనకాతలు తిరిగి మంచి పని చేసావు.
ఎలక్షన్ తిరిగిపోయావే, ఎలక్షన్ కార్పొరేటర్ కాంచి నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సాకిరీలు చేశానే.
కాదురా కాదురా ఈశ్వరరావు, ఇలా రా, ఇలా రా.
నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసావే, నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసామన్నా.
ఏం పాట పాడావురా? ఏ పాటరా అది?
పాడకూడదు అలాగా.
అది ఏట్రా?
కొట్టి తోసారన్న, కొట్టి మామూలు తోయలేదురన్న, కొట్టి తోసారు అన్న.
తోసి అలా తన్ని అలా, తోసి అలా తన్ని అలరా నిన్ను.
ఏడు చేస్తాను, నా టైం అన్న, నా బాగోలేదు రైట్.
టైం కాదురా, నువ్వేం పాటలు పాడుతున్నావురా?
పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, నా టైం బాగోలేదు, పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారే, నేను అలా ఉండిపోయాను, తన్నులు తింటున్నాను అన్న.
ఇది ఎందుకు వచ్చింది నా మధ్యలోని మాట మాటికి వెనకాతల?
నేను పంతులు గారి దగ్గరికి అంత ఎందుకురా, అంత ఎందుకే అన్న, అంత ఎందుకు కానీ అన్న, మా ఆవిడ ఎలాగుంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు.
కానీ ఎక్కువ మాట్లాడకూడదు. అవును అవును,
మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను, మా ఆవిడ కొట్టింది.
కొట్టిందా? కొట్టిందా?
కొట్టలేదురన్నా, తన్నింది, తన్నిందన్న.
తన్నిందా?
అవునన్నా.
ఏం చేసావురా?
అన్న మొన్న రాత్రి లేట్కి ఇంటికి వెళ్ళానన్నా. లేట్కి ఇంటికి వెళ్తే బెల్ల కొట్టాను, తలుపు తీసిందన్న. మా ఆవిడని చూడగానే నాకు మంచి రొమాంటిక్ పాట గుర్తొచ్చిందన్న.
ఏంటి నీకు రొమాంటిక్ సాంగ్?
నాకు రొమాంటిక్ పాట గుర్తొచ్చింది.
బాబు ఏం సాంగ్ పాడావురా నాయన?
అలా అలా మా ఆవిడ చూసి అన్న, అన్న మల్లెపూ పాట పాడారే, మల్లెపూ పాట అన్న, అన్న, అన్న మల్లె పువ్వుకు పందిరి వలే అన్న, మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మా.
మల్లెపువ్వా? కొన్ని పాడరా బాబు. మల్లెపువ్వు మల్లెపువ్వు మసక చీకటి, మసక చీకటి. ఏంటి ఏట్రా భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా? భార్యను పట్టుకొని ఒరే ఈశ్వరరావు తన్నిందా?
మామూలు తల్లది, అవతల పడ్డని వెళ్ళిపోయి, అవతల పడ్డని వెళ్ళిపోయి.
ఇరిగిందా? మరి తన్నదేట్రా? తన్నదేట్రా?